Welcome to Star9 News.
Vizianagaram జిల్లా మెంటాడ మండలం కొండలింగాల వలస గ్రామంలో గురువారం సంక్షేమ పథకాలు అందాలంటే మళ్లీ జగన్ రావాలి సాలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి పీడిక రాజన్నదొర వెల్లడించారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలంటే ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఆయన నిలబెట్టిన వ్యక్తులను గెలిపించాలని కోరారు. మండలంలోని కొండలింగాల వలస గ్రామంలో సాలూరు నియోజకవర్గ మహిళా నాయకురాలు సిరిపుర నాగమణి, చింతాడ వలస వైసీపీ నాయకులు గేదెల సతీష్, జక్కువ గ్రామంలో వ్యవసాయ సలహా మండలి అధ్యక్షులు లచ్చిరెడ్డి అప్పలనాయుడు ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. chandrababu naidu వెల్లడిస్తున్న పథకాలను చూసి మోసపోవద్దని, గతంలో ఇచ్చిన హామీలను నెరవేర్చలేకపోయారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రెడ్డి సన్యాసిరాయుడు, వైస్ ఎంపీపీలు సారికి ఈశ్వరరావు, పొట్టింగి దుర్గా, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు రాయపల్లి రామారావు, పార్టీ సీనియర్ నాయకులు దాట్ల హనుమంతరాజు, పాచిల ప్రసాద్, రెడ్డి రాజప్పల నాయుడు, సర్పంచుల పాడి వరహాలమ్మ, రేగడి రాంబాబు, మహంతి రామునాయుడు, సారికి సురేష్, సీనియర్ నాయకులు సిరిసిట్టి నారాయణరావు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దీనిలో మోడీ ఫోటో కూడా లేదు, బీజేపీ వాళ్ళ ఫోటో లేదు. ఎందుకు లేదంటే గతంలో chandrababu naidu ఇచ్చిన హామీలన్నీ ఎగ్గొట్టేశాడు, హామీలన్నీ అమలు చేయలేదు, మాట తప్పిపోయాడు chandrababu naidu. అందుకే బీజేపీ వాళ్ళ మేనిఫెస్టో దీంట్లో చేర్చలేదు, టీడీపీ వాళ్ళ ఫోటో లేదు. గతంలో మోడీ ఫోటో వేశారు, ఇది ఈసారి వేయలేదు మోడీ ఫోటో, వద్దనేసాడు మోడీ. మీరు గతంలో హామీలు ఇచ్చారు, ప్రజలకు మోసం చేశారు, మాయ చేశారు, మభ్య పెట్టారు, అన్యాయం చేశారు కాబట్టి నా ఫోటో వద్దంటే మానేశాడు ఆయన. ఇప్పుడు చూశారు, ఇక్కడ ఇచ్చారు. మనం ఏవైతే హామీలు ఇచ్చామో ఆ హామీలే వాళ్ళు ఇస్తున్నారు, ఇచ్చినే చెయ్యరు. జగన్ ఇప్పుడుగా హామీలు అమలు చేశారు. పెన్షన్ 4000 ఇస్తామంటారు, ఒట్టి మాయ మాటే, మోసమే. ఎవరు గతంలో మోసం చేశారు కాబట్టి ఎవరు లేదు. అలాగే ఆడవాళ్ళకి ఏమో డబ్బులు ఇస్తామంటారు, గతంలో కూడా ఆడవాళ్ళకి తీసుకున్న రుణాలన్నీ కూడా మాఫీ చేతనం చేయలేదు. మళ్ళీ ఆడవాళ్ళకి డబ్బులు ఇవ్వక్కర్లేదు. ఇప్పటికే 18,750 రూపాయలు జగన్ ఇస్తే ఆయన 18,000 ఇస్తానంటున్నాడు. 18,750 ఎక్కువ, 18,000 ఎక్కువ, అది ఆలోచించాలి. అలాగే పిల్లలకేమో ఉద్యోగాలు ఇస్తానంటున్నాడు. మరి గతంలో ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలేదు? ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని.